హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు టీకేఎల్ తెలుగు కబడ్డీ లీగ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో కబడ్డీ ఆడే యంగ్ టాలెంటెడ్స్ చాలామందే ఉన్నారు వారందరూ నేషనల్స్కి వెళ్ళి ఆడాలనుకుంటున్నారు కానీ ఆడలేకపోతున్నారు ఎందుకంటే అక్కడ డబ్బు కావాలి రికమెండేషన్ కావాలి పర్పతి కావాలి సో అదే నేషనల్ స్టాండర్డ్స్ తోటి మీ ముందుకు రాబోతుంది తెలుగు కబడ్డీ లీగ్ ఇక్కడ టాలెంట్ ఉంటే అవకాశం మీ సొంతం ఇక మరిన్ని వివరాలు డిస్క్రిప్షన్లో ఉంటాయి కింద స్క్రోడ నెంబర్కి కాల్ చేయండి అవకాశాన్ని మీ సొంతం చేసుకోండి एवरीवन गाइस दिस इज योर ऑल सप्लीकेंट ऑल द बेस्ट ऑल द बेस्ट ऑल द बेस्ट तेलुगु कबड्डी लीग तेलुगु कबड्डी लीग ऑल द बेस्ट ऑल द बेस्ट टी के एल ऑल द बेस्ट तेलुगु कबड्डी लीग ऑल द बेस्ट तेलुगु कबड्डी लीग तेलुगु कबड्डी लीग कबड्डी लीग ऑल द बेस्ट ऑल द बेस्ट तेलुगु कबड्डी लीग कमिंग सून कमिंग सून कमिंग सून कमिंग सून तेलुगु कबड्डी कमिंग सून टी के एल टी के एल तेलुगु कबड्डी लीग कमिंग सून टी के एल तेलुगु कबड्डी लीग कमिंग सून तेलुगु कबड्डी लीग कमिंग सून तेलुगु कबड्डी लीग